పేరు అశోక్ ఆనంద్ కుక్లా ఈ పిఎంకేఎం అనేది కొన్ని సంవత్సరాలుగా నాటక పోటీలని నిర్వహిస్తూ మన రాష్ట్రంలోనే కాకుండా ఉభయ రాష్ట్రాల్లో అలాగే భారతదేశంలో కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి నాటక పోటీలను నిర్వహిస్తూ ఫైనల్గా లక్ష రూపాయలు బహుమతి ఇస్తున్నటువంటి ఈ పిఎంకేఎం అనే సంస్థ మండమూరి తారక రామారావు గారి వారి జన్మదినం దగ్గర నుంచి కానీ వారి మీద ఉన్న అభిమానంతో ఈరోజు వరకు కూడా మన నిరంతర శ్రామికుడు నందమూరు మన నారా చంద్రబాబు నాయుడు గారి పేరు మీద ప్రతి సంవత్సరం కూడా ఏదో కార్యక్రమంగా నిర్వహిస్తూ ఇప్పుడు వజ్రోత్సవం ఐటీ రామారావు గారు డెబ్బై ఐదు సంవత్సరాలు సందర్భంగా వజ్రోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇక్కడ మనకి నాటక పోటీ కందుకూలి కళ్యాణ మండపం మన గ్రౌండ్స్ పక్కన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా నాటక పోటీ ఆ థియేటర్లో మనం నిర్వహించడం జరుగుతుంది అది పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు ప్రతిరోజు కూడా మూడు నాటిక పోటీలు అట్లా చివరి రోజు జానపద నృత్యాలు అలాగే క్లాసికల్ డ్యాన్స్ ఇలాగ కొన్ని పోటీలు నిర్వహిస్తూ ప్రతిరోజు కూడా నాటికలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు పోటీలు నిర్వహిస్తున్న సంస్థ మా పిఎంకేఎం సంస్థ మా ఫస్ట్ బ్లేట్ వెంకటరమణ గారు పిఎంకేఎం సంస్థకి అధ్యక్షులుగా ఉన్నారు వారి ఆదేశాల మేరకు మేము ఈ రోజున ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమాలకి ఇచ్చేసినటువంటి ప్రెస్ బ్రీక్ పాత్రికే మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము నమస్కారం నా పేరు కొండిశెట్టి సురేష్ బాబు పిఎంకేఎం ఫైన్ ఆర్ట్స్ తరఫున ఫస్ట్ బ్లేట్ వెంకటరమణ గారి ఆదేశాల మేరకు ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది రేపు ఏప్రిల్ ఇరవయో తేదీన విజయవాడ నందు కందుకూరి కళ్యాణ మండపం నందు చంద్రన్న వజ్రోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది అలాగే ఏప్రిల్ పదహారు నుండి ఇరవయో తారీఖు వరకు చంద్రన్న వజ్రోత్సవ వేడుకలు పిఎంకేఎం ఫైన్ ఆర్ట్స్ తరఫున జరపడం జరుగుతుంది పదహారు నుంచి పంతొమ్మిది తారీఖు వరకు నాటికపోటీలు నిర్వహించి ఇతర కార్యక్రమాలు నిర్వహించి సాంస్కృతిక జానపద వృత్తి కళా పోటీలు నిర్వహించి ఇరవై తేదీన చంద్రన్న మధ్యోత్సవం వేడుకలు నిర్వహించడం జరుగుతుంది ఇందులో గెలిచిన వారికి ఇరవై తేదీన బహుమతి ప్రదానం కూడా జరుగుతుంది రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నటీనటులు సాంకేతిక నిపుణులు తదితర సాంస్కృతిక కార్యక్రమాలు విభా విభాగానికి సంబంధించిన వారు అందరూ రాష్ట్రవ్యాప్తంగా ఇరు రాష్ట్రాల్లో ఉన్న నటీనటులందరూ వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొంటారు రెండు వేల సంవత్సరంలో కూడా స్వర్ణోత్సవ వేడుకలు పసుపు వెంకట వెంకటరమణ గారు మాత్రమే చేయడం జరిగింది అలాగే వజ్రోత్సవ వేడుకలు కూడా పిఎంకేఎం సంస్థ తరఫున ఆయన ఒక్కళ్ళు మాత్రమే చేయడం జరుగుతుంది అధికారం ఉన్నప్పటికీ లేనప్పటికీ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నాటి నుండి నేటి వరకు ఖచ్చితంగా ఏప్రిల్ ఇరవై ఇరవై తేదీన చంద్రున్న వజ్రోత్సవ వేడుకలు కానీ చంద్రున్న పుట్టినరోజు వేడుకలు కానీ నిర్వహించడం జరుగుతుంది అధికారంతో సంబంధం లేకుండా నిస్వార్థంగా ఆయన మీద ఉన్న ప్రేమ అభిమానాలతో ఈ కార్యక్రమం చేస్తున్నాము అలాగే ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమాలు ఒకేద్దు డబ్బు ఏదో వజ్రోత్సవ వేడుకలైతే ఘనంగా నిర్వహించడానికి అన్ని సన్నాహాలు అన్ని విధాలుగా ఏర్పాటు చేయడం జరిగింది ఇతర విషయాల గురించి ఆర్గనైజర్ డాక్టర్ కొప్పుల అశోక్ గారు మాట్లాడుతారు మల్లికార్జునరావు మెమోరియల్ ఫైన్ ఆర్ట్స్ దాన్ని శ్రీ బస్మే వెంకట్రామ్య గారు దాదాపు నలభై ఏళ్ల క్రితం స్థాపించి ఒక విజయవాడ నగరమే కాదండి రోడ్ ఢిల్లీ బాంబే బెంగళూరు బిలాయ్ అన్ని చోట్ల అన్ని చోట్ల నాటికపోటీలు నిర్వహించి చంద్రన్న వర్జోత్సవ వేడుకల ద్వారా ప్రతి సంవత్సరం పది నాటిక పోటీలు పెట్టి నెలకోటి చొప్పులు పెట్టి అందులో సుక్తమైన సెలెక్ట్ చేసి లక్ష రూపాయలు బహుమతి ఇవ్వటం ఒక సులడి గారికి చెంది చూడకు ఇప్పుడు కూడా ఈ వజ్రోత్సవ వేడుకలు విజయవాడ జరిగిన తర్వాత వివిధ ప్రదేశాల్లో కంటిన్యూగా ఈ చంద్రబాబు వజ్రోత్సవ వేడుకలు ఈ సంవత్సరం మొత్తం నిర్వహించాలని ఆయన చక్కటి ప్లాన్ రూపొందించారు రోడ్ మ్యాప్ అది ఆల్రెడీ తర్వాత మీకు అందుద్ది ఈ పత్రికా విలేకల ద్వారా మేము కోరేది ఏంటంటే నాటక పోటీలకు ఆదరణ తగిలిపోతున్న దశలో అణారంగాన్ని పైకి తీసుకురావడానికి మీరందరూ కూడా మేము అంతా మంచిగా దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ వస్తే ఈ చంద్రన్న జ్యోతులు వీడుకులు అనుకున్నంత రీతిలో అద్భుతంగా జరుగుతాయని మా ఆశ ఆకాంక్ష కూడా బస్సుప్రేడ్ వెంకటమణ గారు నిస్వార్థంగా చేస్తున్న పని ఎవరిని ఒక రూపాయి ఆశయం చేసే కార్యక్రమం కాదు ఇందులో సెలెక్టెడ్ నాటికలు కూడా ఎన్ని చేశారంటే దాదాపు రెండు రెండు మూడు నాలుగు ఐదు ఆరు పన్నెండు నాటికలే పన్నెండు నాటికలకి ఒక్కొక్క నాటికి ఇరవై వేలు చూపు రెండు లక్షల నాలుగు వేల రూపాయలు పేమెంట్ ఇవ్వాలండి అలాగే థియేటర్కి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ ఇవ్వాలి భోజనాలు ఏం ఏర్పాటు చేసుకుంటే అది అబౌట్ ఎయిట్ ల్యాక్స్ అబవ్ అవుతుంది కానీ ఎవరిని అడిగి అలా వాళ్ళ దగ్గర సంతాలు తీసుకుని చేసే ఉద్దేశం ఆయన ఎప్పుడు లేదు ఆయన సొంత డబ్బులతోనే చేస్తారు ఇప్పుడు కూడా ఆయన పేరు మీదే ఆయన జీవితాన్ని బేస్గా చేసుకుని ధర్మచక్రం అనే సినిమా కూడా చేశారు అది కూడా రిలీజ్గా పోతుంది అలాగే జనం అనే సినిమా కూడా ఆయన జీవితాధారంగానే చేసుకున్నారు ఇలాగ ఆయన చాలా గొప్ప గొప్ప పనులు చేస్తున్నారు దానికి మీ వంతు సహకారం కూడా అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం థ్యాంక్